దేవుని గ్రంథంలో నుండి నేటి కొరకైన వాగ్దానము అరవై నాలుగో కీర్తన రెండో వచనం, Psalm sixty four verse two. అందరం కలిసి చదువుకుందాం. అరవై నాలుగో కీర్తన రెండో వచనం. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఇంకొకసారి చదువుకుందాం. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ చక్కని సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారయోగ్యంగా ఉండినట్లు కృప చూపించమని, మా అందరినీ నీ మాటల ద్వారా నీవే నాయన ముట్టి బలపరచమని వేడుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. భక్తుని జీవితంలో భక్తుడు చేస్తున్న ప్రార్థన, దావీదు జీవితంలో దావీదు చేస్తున్న ఒక ప్రార్థన. కీర్తనల గ్రంథంలో పాటలున్నాయి. ఆ పాటలలో స్తుతులు చూస్తాము, అలాగే ప్రార్థనలు కూడా చూస్తాం. There are some praises and also some prayers. విశ్వాస జీవితంలో ప్రార్థనలు భాగము, అలాగే స్తుతి కూడా భాగమే. సో నేను కేవలం ప్రార్థనే చేస్తానండి, నాకు స్తుతి చేయడం చేత కాదంటే it's an incomplete spiritual life. ఆధ్యాత్మిక జీవితంలో అది ఒక అపరిపూర్ణమైన అనుభవంగా ఉన్నట్లు. అయితే ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. ఎడతెగక ప్రార్థించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, ఎల్లప్పుడూ ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. సో ప్రతి దినము స్తుతిస్తూనే ఉండాలి, ప్రతి దినము ప్రార్థిస్తూనే ఉండాలి. సో ఇక్కడ భక్తుడైన దావీదు చేస్తున్న ప్రార్థన, కీడు చేయువారి కుట్ర నుండి, దుష్ట క్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. Lord hide me. ఈ లోకంలో దాగి దాగి ఉండడానికి మనకి ఏ స్థలాలు ఉన్నాయి చెప్పండి? ప్రస్తుతానికి ఇళ్లలో ఉంటున్నాం, కానీ జాబ్కి వెళ్ళవలసిన వారు వెళ్ళాల్సి వస్తుంది. కుటుంబ యజమానులు తప్పని పరిస్థితుల్లో మాస్కులు ధరించుకొని అంత కేర్ తీసుకొని వెళ్ళవలసి వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో, ఎస్పెషలీ ఇజ్రాయెల్ దేశంలో కొన్ని బంకర్స్ ఉంటాయంట. అంటే శత్రువులు వారి మీద ఎప్పుడు దాడి చేసినా ఆ ప్రాంతంలోని ప్రజలు వారి ఇళ్లతో పాటుగా వారు బంకర్లను కట్టుకుంటూ ఉంటారంట. సో ఎప్పుడైతే శత్రువులు దాడి చేస్తున్నారని, ఆ బాంబుల వర్షం కురిపిస్తున్నారని, ఆ మిసైల్స్ లేకపోతే ఏదైనా దాడి వారి ప్రాంతం మీద జరుగుతుంది అని వారికి ఒక సూచన కనబడినప్పుడు, లేకపోతే ఏదైనా సౌండ్స్ వినపడినప్పుడు, ఏదైనా హెచ్చరికలు గవర్నమెంట్ వారు జారీ చేసినప్పుడు వారి ఇళ్లలో నుంచి వెళ్ళి ఆ బంకర్లలో దాక్కుంటారంట. సో ఆ బంకర్లో దాక్కోవడం వలన వారు సేఫ్గా ప్రొటెక్ట్ చేయబడతారు. ఇజ్రాయెల్ దేశంలో ఒక మ్యూజియం ఉంది, ఇజ్రాయెల్ మ్యూజియం. చాలా ప్రెస్టీజియస్ మ్యూజియం అది, చాలా ప్రతిష్టాత్మకమైన మ్యూజియం. ఇజ్రాయెల్ టూర్కి వెళ్ళినప్పుడు జాన్ వెస్లీ గారు ఆ ప్రాంతానికి ఆ టూర్లో మాతో పాటు వచ్చిన వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళారు. అక్కడ యెషయా గ్రంథంలోని గ్రంథపు చుట్టలోని కొన్ని వ్రాత ప్రతులు ఇప్పటికీ భద్రపరచబడి ఉన్నాయి ఆ ఇజ్రాయెల్ మ్యూజియంలో.
ఇజ్రాయెల్ మ్యూజియంలో ఒక బాణకు ఆ వ్రాత ప్రతులన్నిటినీ అంటించారు. ఆ లోపల లైట్ పెట్టారనమాట. సో పగలు వెళ్ళినా మనం రాత్రి వెళ్ళినా ఆ వెలుగు ఉంటుంది. ఆ మ్యూజియం లోపల కొంచెం చీకటిగానే ఉంటుంది, టూ మచ్ బ్రైట్నెస్ ఏముండదు. బట్ ఆ వ్రాత ప్రతులు అంటే యెషయా గ్రంథం ఒరిజినల్ మానుస్క్రిప్ట్స్, యెషయా గ్రంథం యొక్క ఒరిజినల్ మానుస్క్రిప్ట్స్ వ్రాత ప్రతులు ఆ బాణకు అంటించారనమాట. అయితే దానికి ఇజ్రాయెల్ దేశము టెక్నాలజీలో దాన్ని మించిన దేశం ఇంకోటి లేదు ప్రపంచంలో. వాళ్ళు ఆ మ్యూజియంలో ఉన్న వాటన్నిటిని ఎంత భద్రపరిచారంటే ఎనీ టైం ఆ మ్యూజియం మీదైనా ఏదైనా దాడి జరిగితే అంట ఆ వ్రాత ప్రతులు ఉంచబడిన బాణ భూమిలో కొన్ని కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిపోయి ఆ పైన క్లోజ్ అయిపోద్దంట జస్ట్ ఒక స్విచ్తో. అలాంటి టెక్నాలజీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాక పూర్వము వ్రాయబడిన వ్రాత ప్రతులు యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకను గూర్చి, ఆయన జన్మను గూర్చి వ్రాయబడిన అనేకమైన చారిత్రాత్మకమైన ఆ ప్రవచనాలు ఆ యెషయా గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ఆ వ్రాత ప్రతులను చాలా జాగ్రత్తగా భద్రపరచాలి. ఎనీ టైం శత్రువులు ఎప్పుడైనా దాడి చేయొచ్చు, ఎప్పుడైనా కుట్ర పన్నొచ్చు. ఓ వీరికున్న సంపదను మేము నాశనం చేయాలి, వీరు ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళ దేవుని గ్రంథాలన్నీ భద్రపరుచుకుంటున్నారు, వాటిని మేము నాశనం చేయాలన్న ఐడియా ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు. సో అటువంటి అటాక్ జరుగుతుందేమో అని ముందుగానే వారు ఆ యెషయా గ్రంథము వ్రాత ప్రతులు క్రింద మనం గమనిస్తే అది లోపల మనం చూడడానికి బయట నుంచి మనకు అంత అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ చుట్టూ ఒక ఫెన్స్ లాగా కట్టారు, కొంచెం డిస్టెన్స్ నుంచే మనం అబ్జర్వ్ చేయొచ్చు. కానీ దాని క్రింద వారు డెవలప్ చేసిన ఆ టెక్నాలజీ అక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ వెలుగుగా కనబడుతున్న వైట్ది ఏంటంటే అక్కడ వ్రాత ప్రతులు ఉంటాయి. అయితే ఈ డ్రమ్ దానికది కంప్లీట్గా భూమిలో కొన్ని కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిపోయి క్లోజ్ అయిపోద్దంట. ఇన్ కేస్ ఆ ఆర్కియలాజికల్ మ్యూజియం పైన, ఆ ఇజ్రాయెల్ మ్యూజియం పైన శత్రువులు ఏదైనా పరిస్థితిలో ఏదైనా దాడి చేస్తున్నప్పుడు కొన్ని కిలోమీటర్స్ దూరంలో ఏదైనా మిసైల్ కానీ ఏదైనా మరి బాంబింగ్ వస్తువులు కానీ ఏదైనా పడుతుంటే కొన్ని రకాలైన సెన్సార్స్ అక్కడ ఏర్పాటు చేసి దాన్ని ముందుగానే పసిగట్టి వారి దగ్గర ఉన్న ఆ చారిత్రాత్మక విషయాలను వారు భద్రపరచుకోవడానికి అంత కేర్ తీసుకున్నారు. అయితే దావీదు భక్తుడు ఇక్కడ ఒక ప్రార్థన చేస్తున్నాడు. అదేంటంటే, నన్ను నువ్వు దాచు, లార్డ్ ప్లీజ్ హైడ్ మీ. ఒక కోడి పిల్లల మీదకి ఏదైనా ఈగిల్ ఒక గ్రద్ద వచ్చి అటాక్ చేస్తుంది అనగానే ఆ కోడికి ఎవరు చెప్పక్కర్లేదు, అది చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. పిల్లల్ని బయటకు తెచ్చిందంటే ఎక్కడ ఎవరొచ్చి నా పిల్లలను పట్టుకెళ్తారా అనేది ఒక కన్ను వేసి ఉంటుంది. ఏదన్నా గ్రద్ద రాగానే వెంటనే దాని పిల్లలను ఒక రకమైన సౌండ్ చేసి వాటన్నిటిని పిలుచుకొని దాని రెక్కల నీడలో భద్రపరుస్తుంది. దేవుని ప్రజలంగా ఉన్న మనకు భద్రత ఎక్కడుంది?
అసలు మనకి సెక్యూరిటీ ఉందా ఈ లోకంలో? ఈ లోకంలో మనకు క్షేమం ఉందా? ఈ లోకంలో మనం ఎక్కడ దాక్కోగలం? ఎక్కడ దాక్కున్నా ఎన్ని రోజులు దాక్కోగలం? ఎన్ని రోజులు దాక్కుంటే మరి మన భోజనం సంగతి ఏంటి? మన పనులు ఎలా జరుగుతాయి? ఇంట్లోంచి బయటకు వెళ్ళకపోతే మన పనులు అవ్వవు కదా. ఉద్యోగాలు చేయకపోతే జీతం ఎలా వస్తుంది? పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలి, కాలేజెస్కి వెళ్ళాలి. రేపు పొద్దున పరిస్థితులన్నీ మళ్ళీ మెరుగుపడిన తర్వాత, కోవిడ్కి ఒక వ్యాక్సిన్ వచ్చిన తర్వాత మళ్ళీ యథాప్రకారం మన జీవిత మన యథాప్రకారమైన జీవనానికి మనం రెజ్యూమ్ అయిపోవాలి. అయితే అటువంటి పరిస్థితుల్లో దుష్టుల నుండి, కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి దావీదు భక్తుడు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, నన్ను నువ్వు దాచిపెట్టు. నేను ఎంత జాగ్రత్త అన్నా తీసుకోవచ్చయ్యా, కానీ నేను ఎంత జాగ్రత్త తీసుకున్నా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోలేను. I cannot protect myself. నాకు తెలుసు అది. నన్ను నేను ఎంత దాచుకోవాలని, కీడు నుండి తప్పించుకోవాలని ఎంత ఆశున్నా, ఎంత ప్రయత్నం చేసినా నన్ను నేనైతే కాపాడుకోలేను, కానీ నీవు నన్ను దాచు. దావీదు భక్తుడు చేసిన ఆ ప్రార్థన నిజంగా దేవుడు ఎంత చక్కగా ఆలకించాడు. ఏ శత్రువు చేతిలో కూడా దావీదు చనిపోలేదండి. సౌలు అతని కుమారులందరూ యుద్ధభూమిలో చనిపోయారు. శత్రువులతో పోరాడుతున్న సమయంలో యుద్ధభూమిలో చనిపోయారు. కానీ దావీదు మంచి వృద్ధాప్యంలో, వయస్సు నిండిన తర్వాత వృద్ధాప్యం వలన చనిపోయాడు. కానీ ఏ యుద్ధ భూమిలో చనిపోలేదు, ఏ శత్రువు చేతిలో చనిపోలేదు, ఏ మృగము అతన్ని చీల్చివేయలేదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దావీదు చేసిన ప్రార్థన ఆనాడు దేవుడు విన్నాడు. ఈనాడు కూడా మన హృదయంలో నుండి వచ్చే ప్రార్థన, యథార్థమైన ప్రార్థన, భక్తితో మనం చేసే ప్రార్థన, నిస్సహాయమైన పరిస్థితులు, లార్డ్ I'm truly helpless, నాకు నేను సహాయం చేసుకోలేను, నన్ను నేను కాపాడుకోలేను, నా కుటుంబాన్ని నేను రక్షించుకోలేను, నా బిడ్డలను నేను కీడు కీడు నుండి తప్పించుకోలేను, నీవే తప్పించి. చూడండి, కొన్నిసార్లు కుటుంబాల్లో వయసుకొచ్చిన యవనస్తులు ఉంటే తల్లిదండ్రుల మాట వినరు. బైక్ కొనిపించేదాకా పేచి పెడతారు. ఆ తర్వాత బైక్ కొనిచ్చిన తర్వాత అమ్మ జాగ్రత్తగా వెళ్ళు, హండ్రెడ్ దాటకు, లేకపోతే సిక్స్టీ దాటకు, సెవెంటీ దాటకంటే ఇంట్లో సరే అంటారు. కానీ ఇంకా రోడ్డు ఎక్కిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారో ఎలా వెళ్తారో ఎవరికీ తెలీదు. మన జిఎస్ఎల్ ఎదురుగా ఒక యవనస్తుడు, జిఎస్ఎల్ కాలేజీలో చదువుతున్న ఒక యవనస్తుడు బైక్ మీద వెళ్తున్నాడు చాలా అతివేగంతో, మితిమీరిన వేగంతో. ఆ రోడ్డు మీదే కరెక్ట్గా ఒక లారీ ఆ యవనస్తుడిని చిదిమేసింది. చంపేస్తే ఆ లారీ యాక్సిడెంట్లో కుమారుడు చనిపోతే ఆ తల్లి వచ్చి ఏడుస్తుందంట, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఇద్దరు కుమారులు, నా ఇద్దరు కుమారులను ఈ రోడ్డుకి నేను బలిచ్చానని. టూ ఆఫ్ హర్ సన్స్, ఇద్దరు కుమారులే, ఇద్దరు కుమారులు రోడ్డు యాక్సిడెంట్స్లో చనిపోయారు. ఆ తల్లి నేను ఇంకెందుకు బ్రతకాలి, నా జీవితానికి ఇంకా అర్థం ఏంటని ఏడుస్తుందంట. నిజమే, కొన్నిసార్లు మన బిడ్డలు మనం కాపాడుకోలేం, జాగ్రత్తలు చెప్పగలం అంతే. అది వాళ్ళ బ్రెయిన్లో ఉంటుందా ఉంటుందా who knows. అందుకే కొన్నిసార్లు పేరెంట్స్ చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి మా పిల్లల కొరకు ప్రార్థన చేయండి అని చెప్తున్నప్పుడు I can just imagine their stress. వాళ్ళకి పిల్లలు ఇంటికి నుండి బయటకు వెళ్తే ఇంటికి వచ్చే వరకు నిద్ర ఉండదు. ఎక్కడ తిరుగుతున్నాడో, ఏం చేస్తున్నాడో, క్షేమంగా ఉన్నాడా లేదా, ఇంటికి క్షేమంగా తిరిగి వస్తాడా, ఎటువంటి అలవాట్లు వాళ్ళ స్నేహితులు నేర్పిస్తున్నారో. కొన్నిసార్లు కొన్ని జరిగేవే ఉండొచ్చు, కొన్ని ఏంటంటే లేనిపోని ఊహించుకొని ఇంకెవరో జీవితంలో జరిగింది విని మా బిడ్డలకు కూడా అలా అవుతుందేమో, మా బిడ్డలు కూడా అలాగా ప్రమాదం బారిన పడతారేమో, మా బిడ్డలు కూడా అలా వ్యసనాలకు లోనైపోతారేమో, నా కుమారుడు జీవితం పాడైపోతుందేమో, నా కుమార్తె జీవితం నాశనం అయిపోతుందేమో అని కొన్నిసార్లు చాలా భయాందోళనకు గురవు గురవుతూ ఉంటాం. స్ట్రెస్ ఫీల్ అవ్వచ్చు, ఆందోళన పడచ్చు, దిగులు పడచ్చు. కానీ నీ ఆందోళన దిగులు నీ బిడ్డలను కాపాడదు. కానీ ఏం కాపాడుతుందంటే దేవుని సన్నిధిలో నీవు నేను చేసే ప్రార్థన మన కుటుంబాలకు ఒక కంచెగా ఉంటుంది. Hallelujah. So instead of spending your time worrying about your children, worrying about your family, worrying about your protection, start praying in God's presence for your needs. నీ అవసరతలేంటో, నీకేం కావాలో ఎగ్జాక్ట్గా దేవుని సన్నిధిలో నీ నోరు తెరచి చెప్పు, నీ విన్నపాలు విన్నవించుకో. ఆయన నీ ప్రార్థన నిశ్చయంగా వింటాడు, నీ పక్షంగా మేలు చేస్తాడు. దావీదు భక్తుని జీవితం అంతా దేవుని గ్రంథంలో ఉంది. ఈ ప్రార్థన దేవుడు దావీదు పక్షంగా నెరవేర్చాడు. ఈ ఉదయకాల సమయంలో ఫాస్టింగ్ ప్రేయర్లో నమ్మదగిన దేవుడు అనే అంశం గూర్చి నేను మాట్లాడడం జరిగింది. అందులో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అదేంటంటే వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. If God has given you a promise, he is faithful to fulfil that promise. నీకు దేవుడు ఏదైనా వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానం నువ్వు మర్చిపోయినా, ఒకవేళ సంవత్సరాలు గడిచిపోయినా, నెలలు గడిచిపోయినా, దేవుడు మాత్రం ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేర్చి తీరుతాడు. దావీదు భక్తుని జీవితంలో ఎన్నో నిస్సహాయ పరిస్థితుల్లో ఎన్ని ప్రార్థనలు చేశాడో, లెక్కలేనన్ని ప్రార్థనలు చేశాడండి. ఎందుకంటే లెక్కలేనన్ని ఆపదలు ఎదుర్కొన్నాడు. కానీ దావీదు లెక్క పెట్టుకోలేనన్ని ప్రార్థనలు చేసినా అవన్నిటిని జాగ్రత్తగా దేవుడు గమనించి ప్రతి ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. Hallelujah. What a caring heavenly father we have. మనకున్న పరలోకపు తండ్రి ఎంత ప్రేమ కలిగినా ఇది కూడా కావాలా నీకు, అది కూడా అడుగుతున్నావా? కొన్నిసార్లు చూడండి, మా పిల్లలు వచ్చి అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలంటారు. కొంతవరకు ఓపిక ఉంటుంది, కానీ ఇక లిమిట్ ఎక్సీడ్ అయిందనుకోండి, ఇంక ఇవన్నీ కొనిచ్చాం, ఇంకా అంతే అయిపోయింది, ఇంక ఇవాళకి మీ లిమిట్ అయిపోయింది, ఇంకా తర్వాత చూద్దాం, ఇంకా మళ్ళీ కొనిస్తాంలే, ఇంక ఇంక ఇంతకంటే డబ్బులు మీకోసం ఖర్చు పెట్టలేం. చూడండి, పిల్లలు డిమాండ్స్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు పిల్లలు వచ్చి అది కావాలి ఇది కావాలని విసిగిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మన పేషెన్స్ లెవెల్ ఒక ఒక పాయింట్ వరకు వచ్చిన తర్వాత ఇంకెళ్ళండి, ఇంకా పని చూసుకోండి, ఇంకా మాకేం పనులు లేవనుకుంటున్నావా, లేకపోతే ఇంకా అన్నీ మీరు అడిగినవన్నీ ఇస్తూ ఉంటాం అనుకుంటున్నామా అని కొన్నిసార్లు పిల్లలకు చెప్తామేమో. కానీ మన పరలోకపు తండ్రి ఎప్పుడు విసుక్కోడు. హల్లెలూయా.
ఆయన ఎప్పుడు ఫ్రస్ట్రేట్ అవ్వడు మన మీద. ఎప్పుడు నా దగ్గరికే వస్తావా నువ్వు, ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళి చెప్పుకోమని అనడు. లేకపోతే నువ్వు ఇప్పటిదాకా అడిగినవన్నీ చేశాను కానీ ఇంకా నీకు చేయడానికి నా దగ్గర ఏమి లేవమ్మా, నీకు అన్నీ ఇస్తూ కూర్చుంటే ఆశీర్వాదాలు మరి మిగతా వాళ్ళకి ఇవ్వడానికి నా దగ్గర ఉండాలి కదా అని చెప్పడు. ఆయన దగ్గర ఆశీర్వాదాలు సమృద్ధిగా ఉన్నాయి, అందరికీ సరిపడినన్ని సమృద్ధి అయిన దీవెనలు ఆయన దగ్గర ఉన్నాయి. నువ్వు వెళ్ళడం ఆలస్యం, అడగడం ఆలస్యం, మొరపెట్టుకోవడం ఆలస్యం, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరము ఇస్తానని వాగ్దానం చేశాడు. కనుక దేవుని గ్రంథంలో భక్తుల జీవితాల్లోని అనుభవాలు మనకు స్ఫూర్తి. ఎందుకంటే భక్తుల జీవితాల్లో మేలు చేసిన దేవుడు, భక్తులను భయంకరమైన అపాయాల నుండి ఆపదలను తప్పించిన దేవుడు నేటికి ఆయన సజీవంగా ఉన్నాడు. He is the same and unchanging God yesterday, today and forever. నిన్న నేడు నిరంతరము మారని మార్పు చెందని దేవుడుగా ఆయన ఉన్నాడు. కనుక మన పక్షంగా నిశ్చయంగా ఆయన కార్యము చేసేవాడు, ఆయన మేలు చేసేవాడు. మన ప్రార్థన ఏది కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఇంకొక మాట చూద్దాం చూడండి, అరవై ఐదవ కీర్తన నాలుగో వచనం. అరవై ఐదవ కీర్తన నాలుగో వచనం, నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. దేవుని మందిరంలో మనకి తృప్తినిస్తాడంట. మనకు అసలు తృప్తి ఎప్పుడు వస్తుంది? మనకు కావాల్సింది దొరికినప్పుడు తృప్తి వస్తుంది. ఆర్ మనం అనుకున్న దానికంటే ఇంకెక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకా చాలా తృప్తి వచ్చేస్తుంది. దేవుడు తన ప్రజలను తృప్తిపరుస్తాడంట. ఎక్కడ అని ఆలోచన చేస్తే నీ మందిరములోని మేలు చేత. ఎందుకు ప్రతిరోజు వస్తున్నాం మందిరానికి? మనకేం పని లేదా? Why are we coming to God's presence every single day? వంద రోజులు ఒక దీక్షగా పెట్టుకొని ఒక్క రోజు కూడా మిస్ కాకుండా ఎందుకు వస్తున్నాం దేవుని మందిరానికి? మనకేమైనా పిచ్చా? మనకేమైనా టైం మిగిలిపోయిందా? మనకేమన్నా మరి టైం పాస్ ఎలా చేయాలో అర్థం కాక ఇక్కడికి వస్తున్నామంటే కాదు. దేవుని మందిరంలో మనకి మేలు కలుగుతుంది. దేవుని మందిరంలోని మేలు చేత ఆయన మనలను తృప్తి పరచే దేవుడు. ప్రతి దినము ఎన్నో సాక్ష్యాలు మనం వింటున్నాం. దేవుడు ఒక్కొక్కరి జీవితంలో ఎట్టి విధంగా ఆయన మేలు అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడంట. It is a blessing to dwell in the house of the Lord. దావీదు భక్తుడు కూడా ఆయనకు చక్కని అంతఃపురం ఉంది, ఆయనకు చక్కని పూల పాన్పులు ఉన్నాయి, కానీ చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేశాను. If I have a chance, if I have a choice, if I have an opportunity, I would like to dwell in the house of the Lord forever. దేవుని మందిరంలో ప్రతిరోజు నేను ఉండాలని ఆశపడుతున్నాను, ఎందుకంటే ఆయన మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. కనుక ఈ రాత్రికాల సమయంలో ఆయన మందిరంలోనికి వచ్చే కృప మనకు ఇచ్చాడు. చాలా మందికి శక్తి లేదు, బలము లేదు, ఆరోగ్యం లేదు, రావాలని మనసుంది కానీ అవకాశము లేదు. But God has brought us into his house. దేవుడు తన ఇంట్లోనికి మనల్ని తీసుకొచ్చాడు, తన మందిరంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. ఆయన మందిరంలో మేలు చేత మనల్ని తృప్తిపరిచే దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని శత్రువు నుండి, శత్రువు యొక్క కుట్రల నుండి, పన్నాగముల నుండి భద్రపరిచి ఆయన దాచిపెట్టేవాడు. నీ చేతి నీడలో నన్ను దాచుమనే మా అనే మాట దేవుని గ్రంథంలో చూసాం. దేవుని చెయ్యి ఎంత పెద్ద చెయ్యి అంటే ఇంకా ఆయన చేతిలో నువ్వు ఉన్నావంటే ఎవరికి కనబడవు. ఆయన చేతిలో నువ్వు ఉన్నావంటే ఆయన ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు కంటే ఎక్కువ ఆయన చెయ్యి. నీ మీద అపవాది ఏ అగ్ని బాణములు వేసినా అవి నీకు తగలవు, నీకు కనబడతాయి. అవి దా దాదాపు నీ దగ్గరకు వచ్చేస్తున్నట్టు అనిపిస్తాయి, కానీ ఎలా వచ్చాయో అలాగా వెళ్ళిపోతాయి. He will protect you. ఆయన నీ కాపుదలకర్తగా ఉంటాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ర ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలయ్యా. నీ మందిరంలోని మేలు చేత మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా. అపవాది శత్రువు యొక్క ప్రతి కుట్ర నుండి, ప్రతి పన్నాగము నుండి మీరే మమ్ములను, మా కుటుంబాలను, మా సంఘమును, లైవ్లో పాల్పొందుతున్న ప్రతి ఒక్కరిని భద్రపరచమని వేడుకుంటున్నాను. శత్రువుకు సిగ్గు కలుగ చేయండి ప్రభా. నీ రక్తపు కోటలో మమ్మల్ని దాచండి, నీ చేతి నీడలో మమ్మల్ని దాచండి. కోడి తన రెక్కల క్రింద పిల్లలను ఏ విధంగా కప్పుతుందో, భద్రపరుస్తుందో ప్రభా, నీవు నాయన సురక్షితమైన నీ రెక్కల క్రింద మీరే మమ్మల్ని దాచుమని వేడుకోండి. నీ వాగ్దానాలు మా పక్షంగా నెరవేర్చుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.